ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్, జనవరి 1 నుండి చెల్లింపులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈపీఎస్ పెన్షన్దారులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. దేశంలోని ఎక్కడి నుంచి ఎక్కడికైనా, అంటే ఏ బ్యాంకు నుంచి అయినా కూడా పెన్షన్ తీసుకునేందుకు వీలు కల్పిస్తున్నట్లు తెలిపింది. ఇందుకోసం సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ తీసుకొచ్చేందుకు ఈపీఎఫ్ ఆమోదం తెలిపినట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి, EPF trust board chairman Mansukh Mandaviya బుధవారం నాడు వెల్లడించారు. 2025 జనవరి 1 నుంచి సదుపాయం అందుబాటులోకి వస్తుందని ఆయన తెలిపారు. దీనివల్ల ఇంచుమించు 78 లక్షల మంది పెన్షన్దారులకు ప్రయోజనం కలగనుందని చెప్పారు. ఇక అలాగే ఈపీఎఫ్ ఆధునీకరణలో భాగంగా ఈ సెంట్రలైజ్డ్ పేమెంట్ సిస్టమ్ తీసుకురావడం అనేది ఒక కీలక మైలురాయి అవుతుందని మాండవీయ పేర్కొన్నారు. ముఖ్యంగా పెన్షన్దారులు ఏళ్లుగా చేస్తున్న డిమాండ్కు దీంతో పరిష్కారం లభించిందని ఆయన అన్నారు. ఇకపై పెన్షనర్లు దేశంలోని ఏ ప్రాంతం నుంచి ఏ బ్యాంకు బ్రాంచ్ నుంచి అయినా పెన్షన్ పొందే వీలు ఏర్పడిందని ఆయన పేర్కొన్నారు. ఇందువల్ల ఈపీఎస్ పెన్షన్దారులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళినప్పుడు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ బదిలీ చేసుకోవాల్సిన అవసరం ఉండదని స్పష్టం చేశారు. ఏదైనా బ్యాంకును లేదా శాఖను మార్చుకోవాల్సిన సందర్భంలో కూడా ఈ సదుపాయం ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ప్రస్తుత పెన్షన్ పంపిణీ వ్యవస్థలో CPPS centralised pension payment system సమూల మార్పులకు శ్రీకారం చుట్టనుందని మాండవీయ అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ జోనల్ ప్రాంతీయ కార్యాలయాలు 3-4 బ్యాంకులతో మాత్రమే ఒప్పందాలు కలిగి ఉన్నాయి. దీనివల్ల పెన్షన్ ప్రారంభ సమయంలో పింఛన్దారులు ధృవీకరణ కోసం సంబంధిత బ్యాంకుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇకపై సెంట్రలైజ్డ్ విధానం వల్ల సదరు బ్యాంకు బ్రాంచ్ను సందర్శించాల్సిన అవసరం తప్పనుంది. అంతేకాక పెన్షన్ అమౌంట్ విడుదలైన వెంటనే ఆ మొత్తం బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ఈ కొత్త వ్యవస్థ ద్వారా పెన్షన్ పంపిణీ ఖర్చు కూడా తగ్గుతుందని ఈపీఎఫ్ఓ భావిస్తోంది. తదుపరి దశలో ఆధార్ ఆధారిత పేమెంట్ సిస్టమ్ను కూడా అందుబాటులోకి తీసుకురానున్నట్లు EPF trust board chairman Mansukh Mandaviya అయితే చెప్పారు.